ఆలస్యం చేయకుండా మన కార్యాలన్నీ సఫలపరచాలి. ఇక్కడ దావీదు గారు అదే మాట్లాడుతున్నారు, ప్రభువా నువ్వు ఆలస్యం చేయకు, నేను దీనుడిని అయిపోయాను, నేను శ్రమల్లో బంధించబడిపోయాను. అనేకమైనవి బైబిల్లో ఉంటాయి కదండి. మరి ఆ దేవుని ఆలస్యం చేయకూడదు అంటున్నారు. మనం కూడా అదే ప్రార్థనలు చేసుకుంటాం. ఆయన సన్నిధిలో మోకరించినప్పుడు అదే అనుకుంటున్నాం, ప్రభువా నా కార్యం మీరు సఫలపరచండి, తొందరగా చేయండి, అవి కార్యములు జరగాలి, లేదంటే నా ప్రాణానికే, లేదంటే నా కుటుంబానికే చాలా బలహీనత ప్రభువా అని మనము వేడుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం. చాలా మంచిది. ఎందుకంటే ఆయన్ని మనం నమ్ముకుని ఉన్నాం కాబట్టి, ఆయన యొక్క రక్తంలో మన అందరం కడగబడ్డాం కాబట్టి, ఆయన యొక్క బిడ్డలుగా మనందరం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనం ఆయన అడగాలి. ఆయన మనం అడిగితే మనం అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఇచ్చే దేవుడు, ప్రతి విషయం చేసే దేవుడు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. అయితే పొందుకునే నీవు, అడిగే నీవు ఆలస్యము నీ విషయంలో కూడా మనం గమనించుకోవాలి.
ఆలస్యము నువ్వు కూడా చేయకూడదు. ఆ యొక్క ఆలస్యం
ఎలాగైతే ప్రభువును అడుగుతున్నావు ఆలస్యం చేయకూడదని, ఏ మందిరానికి వచ్చి ఒక ఆదివారం నువ్వు సన్నిధానానికి వస్తావు కదా, సమయానికి సేవకుడు అనౌన్స్మెంట్ చేసినప్పుడు ప్రారంభ ప్రార్థనకి ఒక ఐదు నిమిషాల ముందు నువ్వు ఎందుకు ఉండట్లేదు? ప్రయాణికి ఇచ్చిన ప్రిఫరెన్స్, ఆ యొక్క ఫంక్షన్కి ఇచ్చిన ప్రిఫరెన్స్ నువ్వు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ట్రైన్ దాటిపోతుందంటే నీ పనులన్నీ ప్రక్కన పెట్టేస్తావు, ఆ బట్టలన్నీ ప్రక్కన పెట్టేస్తావు, అవన్నీ వచ్చిన తర్వాత నేను ఉతుక్కుంటాను, సాయంత్రం వచ్చిన తర్వాత నేను ఊడ్చుకుంటాను అంటున్నావు కదా, నువ్వు దేవుని మందిరానికి ఎందుకు రావటం లేదు అంటే ప్రతి ఆదివారమే కదా, ఎలాగ రెండు గంటల సన్నిధిలో ఉంటాము, మూడు గంటల సన్నిధిలో ఉండొచ్చు కదా, పాటలే జరుగుతున్నాయి కదా అని నువ్వెందుకు ఆలస్యం చేస్తున్నావు?
సాయంత్రం వచ్చిన తర్వాత నేను తోముకుంటాను, సాయంత్రం వచ్చిన తర్వాత ప్రక్కన పెట్టేసి
గమనించండి, ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మీతోనే మాట్లాడుచు ఉన్నాడు. నువ్వు పొందుకునే కార్యాలు, నువ్వు అడిగే కార్యాలు, నువ్వు అడిగే మాటలు ఏమైతే అనుకుంటున్నావో నువ్వెందుకు ఆలస్యం చేస్తున్నావు? మందిరానికి వెళ్ళే ప్రతి ఒక్కరము కూడా ఆలస్యం చేయకూడదండి. ఆలస్యం చేస్తే అన్ని ఆలస్యంగానే జరుగుతాయి. నువ్వు పొందుకునేవన్నీ ఆలస్యంగానే పొందుకుంటావు. నువ్వెంత పరుగులెడుతూ, నువ్వెంత వేగిరి పడుచు ఆయన సన్నిధానానికి వచ్చి మోకరించవంటే ఆ యొక్క పొందుకున్న ఆ యొక్క ఆ కార్యాలే వేరండి. దేవునికి స్తోత్రం. ఇక్కడైతే దావీదు గారు అదే మాట్లాడుతున్నాడు, అయ్యా నేను ఇదిగో నాయనా, మరి నేను బలహీనుని అయిపోయాను, నా రక్షకుడు నీవే, నేను శ్రమల పాలైపోయాను, చాలా శ్రమల పాలైపోయాను ప్రభా, నాకు సహాయం ఎవరు చేయట్లేదు, నేను చాలా బాధల్లో ఉన్నాను, నేను కూరుకుపోయి ఉన్నాను, చివరాఖరికి వచ్చేసరికి ప్రభా నా సహాయకుడు నీవే, నువ్వెంత మాత్రం ఆలస్యం చేయకు, వెంటనే నా కార్యం సఫలపరచు.